ఈ అపూర్వమైనటువంటి స్వాగతాన్ని అందించిన తెలుగుదేశపు కార్యకర్తలందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు, అభి అభినందనలు. ఏ దేశంలో గాని ఏ రాష్ట్రంలో గాని ఇటువంటి నిస్వార్థ కార్యకర్తలు ఉండరు ఏ పార్టీకి అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ర్యాలీలను చూసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అర్థమై ఉండాలి. ఈ రోజు ఇప్పటికే మీరు చెప్పిన సిద్ధానికి మేము ఎంత యుద్ధ రంగంలో కదిలి ముందున్నామో మీరు అర్థం చేసుకోవాలి. ఏరి మీ యుద్ధ వీరులని అడుగుతా ఉన్నాం, ఎక్కడ ఉన్నారు అని అడుగుతా ఉన్నాం. ఈ రోజున ఇప్పటికి నలుగురు కృష్ణులు మారిపోయారు. అసలు వేరే కృష్ణుడు, ఐదో కృష్ణుడు ఎప్పుడు వస్తాడో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక గొప్ప పునాదుల నుంచి పుట్టినటువంటి పార్టీ, బడుగు బలహీన వర్గాల ప్రజల చెమట చుక్కల నుంచి పుట్టిన పార్టీ ఇది, రైతు కూలీల రక్తం నుంచి పుట్టిన పార్టీ ఇది, కరిగిన కర్షకుల కండరాల నుంచి పుట్టిన పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీని ఏదో చేద్దామని మీరు అనుకునేటువంటి పగటి కలలు అవి కేవలం పగటి కలలాగానే మిగిలిపోతాయని చెప్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ, మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు సంక్షేమ పథకాలని. అసలు సంక్షేమ పథకాలను పుట్టించిందే అన్న నందమూరి తారక రామారావు గారు. బడుగు బలహీన వర్గాలని పార్లమెంటులో నేషనల్ లెవెల్లో ప్రచారం చేసి ఒక గొప్ప వ్యక్తులుగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్తా ఉన్నాను. ఒక బాలయోగి గారిని స్పీకర్ గా చేసిన పార్టీ మన పార్టీ. ఒక ఎర్రన్నాయుడు గారిని పార్లమెంటులో సింహంలాగా మాట్లాడే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బట్ ఏదేమైనప్పటికీ మీ అందరికీ తెలుసు, సంక్షేమ పథకాల గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అవి ఎవరి డబ్బులు? మన డబ్బులు. మన డబ్బులే మనకిచ్చి వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు. సంక్షేమ పథకాల పేరుతో మందుకి ఈ రోజున అన్ని ప్రపంచం అంతా డిజిటల్ అవుతుంది. మన దురదృష్టం మన గ్రామాల్లో మాత్రం మందులో మాత్రం డిజిటల్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ కమిషన్లు కావాలి. మందు రూపంలో పేదవాడి రక్తం తాగుతున్నటువంటి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇటువంటి పరిపాలనని ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా లేకుండా చేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.